Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. బురద చల్లి మోదీని భయకంపితుల్ని చేయగలమని ప్రతిపక్ష నాయకులు అనుకుంటున్నారు. వారు ఎంత ఎక్కువ బురద చల్లితే అన్ని ఎక్కువ కమలాలు విరగబూస్తాయి. ఆ సంగతి వారికి అర్థం కావడం లేదని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. విపక్ష నాయకుల బండారం తాను బయట పెడుతూ ఉండడంతో వారు తట్టుకోలేక తనపై నిందలు వేస్తున్నారని ఆయన విమర్శించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు రిజర్వేషన్ లాక్కుని ఓటు బ్యాంకు కట్టబెట్టడానికి విపక్ష ఇండియా కూటమి కుట్రలు చేస్తుందని నరేంద్ర మోడీ ఆరోపించారు. తాను జీవించి ఉన్నంతకాలం రిజర్వేషన్లు కాపాడతానని ఆయన ప్రకటించారు. మంగళవారం జార్ఖండ్లో దుమ్కా, పశ్చిమ బెంగాల్లో బరాసత్లో ఎన్నికల ప్రచార సభలో నరేంద్ర మోడీ మాట్లాడారు. జూన్ నాలుగు తర్వాత అవినీతిపై యుద్ధం ఉధృతం చేస్తామని ఆయన స్పష్టం చేశారు. అక్రమార్కులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. తాను లంచాలు తీసుకోనని, ఎవరిని తీసుకోనివ్వనని తేల్చి చెప్పారు. ఒకవేళ ఎవరైనా లంచాలు తీసుకుంటే తిరిగి ఇచ్చేయవలసిందని, ఇది తన కొత్త గ్యారంటీ అని నరేంద్ర మోడీ పేర్కొన్నారు.